హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనకి దేవీ నవరాత్రిలో రెండో రోజు పెట్టే పులిహోర ఇంట్లో మనం ఎలా తయారు చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూడండి. అచ్చు మనకి గుడిలో పెట్టే ప్రసాదం లాగే ఉంటుంది టేస్ట్ అనేది. మరి ప్రసాదంగా పెట్టే పులిహోర ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా మనం ఎంత రైస్ వండుకుంటామో అంత తీసేసుకుని, నేను అరకిలో తీసుకుంటున్నాను. 2 కప్పులు రైస్ తీసేసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని 2 కప్పులకి డబుల్ క్వాంటిటీ వాటర్ వేసుకోవాలి. కుక్కర్లో అయితే వేరే క్వాంటిటీ ఉంటుంది, నేను ఒక పాత్రలో వండుతున్నాను కాబట్టి మనం గంజి తీసేస్తాము. దీంట్లోంచి కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు, ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుని స్టవ్ పైన పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఒక కప్పు రైస్కి 3 కప్పులు వాటర్ పోసుకోవాలి, అంటే 6 కప్పులు వాటర్ వేసుకోవాలి. రైస్ ఉడుకుతూ ఉంటుంది, తర్వాత మిగతా ప్రాసెస్ అంతా చూసుకోవచ్చు. మనకి 2 కప్పుల రైస్కి ఒక 50 గ్రాముల వరకు చింతపండు తీసేసుకుని పీసులు గింజలు ఏమీ లేకుండా తీసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ వేసేసుకుని క్లీన్ చేసేసుకుని దీంట్లో వేడి నీళ్ళు కానీ లేదా స్టవ్ పైన పెట్టైనా ఉడికించుకోవచ్చు. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి గుజ్జు అంతా బాగా వచ్చేస్తుంది ఇలా ఉడికించుకోవటం వల్ల. ఇప్పుడు మనకి గుడిలో ప్రసాదం లాగా రావాలంటే కనుక ఒక పొడి రెడీ చేసుకోవాలి. దానికోసం స్టవ్ పైన ఒక ముక్కుడు పెట్టేసుకుని ఒక పావు స్పూన్ వరకు మెంతులు, అలాగే ఒక అర టీ స్పూన్ వరకు మిరియాలు, ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, ఒక 4 ఎండుమిరపకాయలు వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది సేమ్ గుడిలో పెట్టే ప్రసాదం లాగే ఉంటుంది. మెంతులు కూడా ముందు వేసుకోవాలి, ఎందుకంటే బాగా వేగిపోయినట్లయితే మనకి చేదేమి ఉండదు. ఒక పావు స్పూనే కదా వేసాము. ఇలా గ్రైండ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనకి రైస్ కూడా ఉడికిపోయింది. చూడండి, మనం ఎప్పుడు వండుకునే రైస్లా కాకుండా కొంచెం లైట్గా పొదును ఉండాలన్నమాట. వాటర్ ఉండాలి, అలాగే ఎక్కువగా వాటర్ ఉండాలి. ఇప్పుడు ఇలాంటి ప్లేట్ ఒకటి వేసేసుకుని హోల్స్ ఉన్న ప్లేటు వంచేసుకోవాలి అన్నాన్ని. ఇప్పుడు చింతపండు కూడా చల్లారిపోయింది కాబట్టి ఒక మిక్సీ జార్లో వేసేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నట్లయితే కనుక మనకి పీసులు ఏమీ లేకుండా ఉంటాయి. ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసేసుకుని ఇలా ఒక జాలిగరిటె పెట్టేసుకుని మనం చింతపండుని గుజ్జు తీసేసుకోవాలి. మనకి పీసులు అవి లేకుండా ఉంటాయి, చింతపండు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, గుజ్జు అంతా చిక్కటి గుజ్జు వచ్చేస్తుంది. మనకి ఎక్కువసేపు మరిగించక్కర్లేదు కూడా. రైస్లో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసాం కాబట్టి దీనిలో ఒక 2 టీ స్పూన్లు సాల్ట్ వేసేసుకుని ఒక 4 పచ్చిమిరపకాయలు, అలాగే ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. రైస్లో వేసింది ఎక్కువ ఉప్పు ఉండదు కాబట్టి సగం ఉప్పు వాటర్లో వచ్చేస్తుంది. మొత్తానికి 2.5 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది ఉప్పు అనేది. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసుకుని చింతపండు గుజ్జును ఉడికించుకోవాలి. కొంచెం లోతుగా ఉండే పాత్రను అయితే కనుక మనకి స్టవ్ పైకి చెందకుండా ఉంటుంది, చిందిపోతుంది అన్నమాట లేకపోతే. దీనిలో లాస్ట్లో కొంచెం చింతపండు వేసేసుకుని బాగా ఉడికించుకోవాలి. ఈలోపు రైస్ చల్లారుతూ ఉంటుంది. రైస్ ఒక బేసన్లోకి వేసేసుకుని మనం బయట ఎలా పెట్టుకున్నట్లయితే కనుక ఒక ప్యాన్ కింద పెట్టేసుకుంటే కొంచెం చల్లారుతుంది.
ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం కొంచెం కరివేపాకు తీసేసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఇలా మధ్యలో కనుక పెట్టామంటే కనుక కరివేపాకు ఫ్లేవర్ అంతా రైస్కి పడుతుంది. ఇప్పుడు మనకి చింతపండు గుజ్జు కూడా ఉడికిపోయింది చూడండి. పాను కంటుకోకూడదు, అలా అయితే ఉడికిపోయినట్టు మనకి. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఒక 2-3 స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. వేరుశనగ నూనె వేసుకున్నట్లయితే కనుక మనకి పులిహోర అనేది టేస్ట్గా ఉంటుంది. ఈ పల్లీలు వేగిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక అర టీ స్పూన్ వరకు ఆవాలు. ఆల్రెడీ మనం ఆవాలు ఎక్కువ వేసాం కదా, దీనిలో ఎక్కువ వేయక్కర్లేదు. కొంచెం కరివేపాకు, ఒక 4-5 ఎండుమిరపకాయలు ముక్కలు చేయకుండా ఇలా వేసేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత కొంచెం ఇంగు వేసుకోవాలి, ఒక పావు టీ స్పూన్ వరకు. ఇప్పుడు రైస్ కూడా చల్లారిపోయింది. ఈ ముందు పొడి వేసేసి కలిపేసుకోవాలి. చేతితో కలిపితేనే మనకి బాగా కలుస్తుంది. తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసేసి కలిపేసుకుందాము. చింతపండు గుజ్జు కూడా బాగా కలిపిపోయిన తర్వాత ఈ తాలింపు కూడా వేసేసుకోవాలి. మనం ప్రసాదంగా పెట్టేది కాబట్టి ఇంకా ఉప్పు చూడకూడదు. మనం వేసిన సాల్ట్ కరెక్ట్గా సరిపోతుంది, పులుపు కూడా కరెక్ట్గా సరిపోతుంది. అర కేజీ రైస్కి 50 గ్రాములు చింతపండు. 50 గ్రాములు అంటే కొంచెం మీడియం సైజు టమాటా అంత చింతపండు తీసుకుంటే సరిపోతుంది. అంతేనండి. మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.